కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్యను అధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలకు కౌంటింగ్ కేంద్రం వద్ద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలుపునకు పురస్కరించుకుని మంత్రి కొండ సురేఖ, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు, రేవూరి ప్రకాష్ రెడ్డి, గంటా సత్యనారాయణ, మేయర్ గుండు సుధారాణి, ఇతర ముఖ్య నాయకులు పాల్గొని గెలుపొందిన కావ్యకు మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు.
పార్లమెంట్ అభ్యర్థిగా కడియం కావ్య గారు రెండు వేల రెండు లక్షల పంతొమ్మిది వేల మెజారిటీతో గెలవడం నిజంగా వరంగల్ పార్లమెంట్ ప్రజలందరికీ కూడా, కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, శాసనసభ్యులందరికీ కూడా మరి ధన్యవాదాలు. కడియం కావ్య గారికి శుభాకాంక్షలు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కూడా ప్రజలిచ్చిన తీర్పు మరి బీజేపీకి గొడ్డలి పెట్టెలాగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాలుగు వందల సీట్లు వస్తాయని ఎన్నో రకాల ప్రలోభాలకు గురి చేసి మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిని అంతమొందించాలని ప్రయత్నం చేసినా కూడా విజ్ఞతతో ప్రజలు మరి ఊహించని రీతిలో ఎగ్జిట్ పోల్లను కూడా తారుమారు చేస్తూ ఈరోజు రిజల్ట్ రావడం అనేది చాలా మరి గర్వంగా ఉంది. ఏది ఏమైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు వినియోగించుకొని మరి బీజేపీ ప్రభుత్వాన్ని ఒక విధంగా చెంపపెట్టు పెట్టారని చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీ కొద్దిలో అధికారంలో పోయినా కూడా ప్రతిపక్ష పాత్ర మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పోషిస్తుంది. ఆ ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఎల్లవేళలా కట్టుబడి ఉంటుంది. వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా కావ్య గారు కూడా పార్లమెంటు నుంచి నిధులు ఎక్కువగా తీసుకురావడానికి వారు కృషి చేస్తారు. మరి ముఖ్యమంత్రి గారు కూడా వరంగల్ మీద
ప్రయత్నం చేయడం కానీ, అదేవిధంగా హైదరాబాద్ టు భూపాలపల్లి వరకు దీన్ని ఈ నేషనల్ హైవేను ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా మలచడంలో కానీ మా వంతు ప్రయత్నం ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతో పాటుగా ఎయిర్పోర్ట్ను కూడా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోని ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా మేమందరం కూర్చొని మాట్లాడుకొని, ఎంపీ గారి సహకారంతో మేమందరం కూడా కూర్చొని మాట్లాడుకొని ఒక కార్యాచరణ ప్రణాళికను తీసుకొని దానిని ముఖ్యమంత్రి గారి ముందర పెట్టి అది అమలయ్యే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నీ అప్పుడు నువ్వు ఇంత జరుగుతురా? నువ్వే జరుగుతావు, నువ్వు జరిగితే నేను జరుగుతా.
ప్రత్యేకంగా ఎవరెన్ని రకాలుగా మాట్లాడినా, రాజకీయంగా దాడులు చేసినా, వ్యక్తిగతంగా దాడులు చేసినా, అనేక రకాలైన విమర్శలు చేసినా, ఆరోపణలు చేసినా, విజ్ఞులైన రాజకీయంగా చైతన్యవంతులైన వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు దాన్ని పట్టించుకోలేదు. ఈ తీర్పే ఇంతవరకు పసలేని పనిలేని వెధవ ఆరోపణలు ఎవరైతే చేశారో వాళ్ళందరికీ ఈ తీర్పు ద్వారా ప్రజలు సమాధానం చెప్పినట్టుగా నేను భావించవలసి వస్తున్నది. ఇప్పటికైనా వాళ్ళందరూ కాస్తంతనైనా విజ్ఞతతో ప్రవర్తిస్తారని, కాస్తంతైనా ఆలోచనతో మాట్లాడతారని, ప్రజల కోణం నుంచి ఆలో మాట్లాడతారని నేను అభిప్రాయపడుతున్నాను.